Pura Local.
నమస్తే, welcome to Pura Local. మొత్తం హైదరాబాద్ కి సంబంధించి గవర్నమెంట్ తరఫున ఒకటి మత్స్య శాఖకి సంబంధించి ఒక హోటల్ ఉందంటే మొదటగా మాసబ్ ట్యాంక్ లో ఉంది. ఇప్పుడు తర్వాత రెండో బ్రాంచ్ గాంధీ భవన్ కి ఎదురుగా మెట్రో పిల్లర్ నంబర్ 13 1300 దాని పక్కనే ఇంకో రెండో బ్రాంచ్ ఓపెన్ చేయడం జరిగింది గవర్నమెంట్ తరఫున, మత్స్యశాఖ తరఫున ఇంకొక హోటల్. మంచి రుచికరమైన భోజనము అందుబాటులో అందరికీ రేట్లు ఉండే విధంగా అందజేస్తున్నారు. ప్రస్తుతం మనం ఉన్నాము ఫిషరీస్ చైర్మన్ మెట్టు సాయి కుమార్ గారితో. ఎలా అనిపిస్తుంది రెండో బ్రాంచ్ ఓపెన్ చేసిర్రు?
అంటే ముఖ్యంగా ఏంటంటే హైదరాబాద్ నగరంలో దాదాపు 270 బిర్యానీ సెంటర్లు ఉన్నాయి, 500 పైగా మీల్ సెంటర్స్ ఉన్నాయి. కానీ ఫిష్ క్యాంటీన్ ఒకటే ఉంది. అంటే చాలా మటుకు హైదరాబాద్ ఫిష్ క్యాంటీన్ రానికి ఒక వారం ముందునే వాళ్ళు ప్రిపేర్ అయిపోతారు, ఏ విధంగా తినాలి ఫిష్ క్యాంటీన్ చెప్పి. సమయాన్ని కేటాయించి సమయాన్ని తీసుకొని రావడం జరుగుతుంది. తద్వారా చేపలు తినేవారికి కూడా అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో మెయిన్ సెంటర్ హ్యాబిట్స్ ఇది, అంటే గాంధీ భవన్ ఎదురుగా అదేవిధంగా మెయిన్ సెంటర్ అనేటువంటి దగ్గర పెట్టడం అంటే అందుబాటులో తీసుకురావడం మా ఉద్దేశం. రుచికరమైన ఆహారం, ఆరోగ్యకరమైన ఆహారం, ఆహ్లాదకరమైన వాతావరణం, అదేవిధంగా అందుబాటులో ధరలు, ఇవి నాలుగు మా అజెండా. ఫిష్ క్యాంటీన్ పెట్టడం వల్ల ఒక 5 మందికి ఉపాధి, ఇదంతా మహిళలతో రన్ అవుతుంది అంతే ఇది. తద్వారా అందుబాటు ధర రావడం వల్ల అంటే నాంపల్లి ఫిష్ క్యాంటీన్ దగ్గరకు వస్తే బాగుంటుంది అనే ఉద్దేశాన్ని ఎక్కడ మెట్రో ఎక్కినా కూడా ఇక్కడ దిగుతూ ఉంటుందని చెప్పి ఈ స్థలాన్ని ఏర్పాటు చేసుకోవడము, దాని తగ్గట్టు వ్యవహారాలు చేసుకోవడము. మా ఉద్దేశం ఒకటే, అందరు చేపలు తినండి.
ఎలాంటి భోజనం పెడుతున్నారు ఇక్కడ ఈ హోటల్లో? ఎలాంటి టైప్ ఆఫ్ ఫుడ్ ఉంది?
Fish biryani, prawns biryani, fish fry, prawns fry, దాదాపు ఒక 5 నుంచి 8 ఐటెంలు. అంటే కేవలం ఎంట్రీగా పెట్టడం ఎందుకంటే అది ఎక్కువ ఆర్డర్ ఉండదు. రొయ్యలు, పీతలు, అదేవిధంగా మన ప్రత్యేకమైన ఫిష్, చేపల పులుసు, అది దాదాపుగా 5 నుంచి 6 రకాల చేపల వ్యవహారము, 3 నుంచి 4 రకాల రొయ్యల వ్యవహారం ఉంటుంది. ఇది చేసి ఏమవుతుందంటే ఆరోగ్యకరమైన ఆహారం ఇచ్చినప్పుడు మన మెదడు స్పష్టంగా చాలా వేగంగా పనిచేస్తుంది. మనం ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కూడా మీరు కొంచెం చికెన్ ఆపేయండి, కొంచెం మన ఆపేయండి అంటారు తప్ప ఎవరు చేపలు ఆపేయండి అనరు. అది దీనికి ఉన్నటువంటి ఒక ప్రత్యేకత. చాలా మటుకు అంటే షుగర్ పేషెంట్లకు కూడా ఇందులో ఒక మంచి వ్యవహారం ఉంటుందని చెప్పి ఒక ప్రత్యేకమైన దృష్టి ఉంది. కాబట్టి చేపలు తినండి, ఆరోగ్యంగా ఉండండి అనే ఉద్దేశంతో ఇది రెండో బ్రాంచ్ మాది. హైదరాబాద్ చుట్టుపక్కల అటు గచ్చిబౌలి కానీ, కొండాపూర్ కానీ, శంషాబాద్ కానీ, మూసాపేటలో కానీ దాదాపు 5 నుంచి 6 బ్రాంచ్ ఓపెనింగ్ ప్లాన్ ఇస్తున్నాము. అందుబాటులో ధరలు ఉండాలి, ఆహారకరమైన భోజనం ఉండాలి, ఆహ్లాదకరమైన వాతావరణం ఉండాలి, అందుబాటులో వ్యవహారం ఉండాలనే ఉద్దేశంతో మా యొక్క ప్రత్యేకమైన ఒక దృష్టి.
రేట్లు చూస్తే మరి ఫిష్ బిర్యానీ ఫుల్ 510 రూపాయలు ఉంది, ఎక్కువ లేదా?
ఏనండి, అదే మీరు అదే మనం బిర్యానీ పోతాం అనుకోండి, అదే మీకు క్వాంటిటీ వేరే దగ్గర పోతే 850 రూపాయలు పడుతుంది. ఇదే ఇక్కడ ఇదే మీరు ఇదే ఫిష్ బిర్యానీ అని అంటారు కదా, ఇదే ఫిష్ బిర్యానీ మీరు వేరే హోటల్కి వెళ్ళండి, ఎక్కడన్నా వెళ్ళండి, రాయలసీమ రుచులు కానీ ఏదో ఎక్కడన్నా పేరు వెళ్ళండి, ఇదే బిర్యానీ అయితే మీకు 850 రూపాయలు అవుతుంది.
అదే ఇక్కడంతకి 510 రూపాయల.
510 రూపాయలు. మీరు మీకు చేపల పులుసు ఎక్కడ చూడండి, చేపల పులుసు 160. ఫిష్ మీల్స్ అంటే white rice, unlimited white rice, unlimited curry, ఒక పెద్ద చేప ఉంటుంది ముక్క, అంతా 150 రూపాయల్లో నీకు ఎక్కడ దొరుకుతుందా? ఇది రుచికరమైనది, ఏదో మన అడ్డే ఏమి కాకుండా మంచి చేప,
ఇదంతా ప్రభుత్వం తరఫునే అంతా.
మొత్తం ప్రభుత్వ తరపునే. దీని ద్వారా 5 నుంచి 6 మంది ఉపాధి, అదేవిధంగా ఆహ్లాదకరమైన భోజనము. ఇంట్లో ఇంకా విస్తరిస్తే దాదాపు ఫిషరీస్ డిపార్ట్మెంట్ ఫెడరేషన్ కానివ్వండి, ఒక 5-6 బ్రాంచ్ ఓపెన్ చేస్తే ఒక 50 మందికి ఉపాధి ఇచ్చే విధంగా మేము ముందుకెళ్తా ఉన్నాం.
ఈ చేపలు ఎక్కడి నుంచి? తెలంగాణలో చెరువుల నుంచి వస్తాయా, కుంటలా? అంటే ఎక్కడి నుంచి ఈ చేపలు తీసుకొస్తారు ఈ హోటల్లో పెట్టే ఆ ఫుడ్ చేపది?
26,000 చెరువులు ఉన్నాయి మాకు, 101 రిజర్వాయర్లు ఉన్నాయి. ఏ వాళ్ళు వేస్తే ఆ చేపలు వస్తాయి. ఇంకోటి, మేము ఉచితంగా 123 కోట్ల రూపాయల డబ్బు పెట్టి 90 కోట్లు దాదాపు చేపలు వేస్తున్నాము. 10 కోట్ల దాదాపు 10 కోట్లు అంటే 25 కోట్ల వ్యవహారము, 10 కోట్ల రొయ్యల పిల్లలు వేస్తున్నాము. ఇదంతా ప్రభుత్వమే కదా. ఇక మాకున్న చెరువులకు తీసుకొచ్చి మంచి ఫుడ్, మంచి వ్యవహారము, ఆహ్లాదకరమైన వాతావరణము, మనము మంచి చేయాలే ఉద్దేశము. అందరికీ ఆరోగ్యకరమైన వాతావరణం ఏర్పాటు చేస్తే మనం కానీ మన పిల్లలు కానీ చేపలు తింటే వారి యొక్క ఆరోగ్య పరిస్థితి బాగుంటే ఉద్దేశమే మా ఉద్దేశం.
తెలంగాణ చేపగా బొమ్మె ప్రసిద్ధి. మరి బొమ్మ వస్తుందా ఈ హోటల్కి?
తెలంగాణ చేప కొరమీను, ఆ తెలంగాణ చేప కొరమీను, ఆ కొరమీను ఫిష్ ఉన్నది.
కొరమీను.
అదే ఇప్పుడు సపోజ్ ఎట్లా అంటే, ఇప్పుడు జనరల్ గా మనం బొచ్చ, రవ్వ, కట్ల అది దాదాపుగా అందరూ అదే ఆర్డర్ చేస్తారు. ఎవరో 100 మందిలో ఒక 10 మంది మనకు కొరమీను కావాలి అడుగుతారు. వాళ్ళకు ఆర్డర్ ఇచ్చే ప్రకారంగా తీయడం మాకేమి ఒక 10 నిమిషాల పని అంతే. ఇంకా దాదాపుగా హైదరాబాద్ నగరంలో ఈ విస్తరణ ఉద్దేశంతో ఇప్పుడు మన ఆన్లైన్ ఉంది, స్విగ్గీ ఉంది, జొమాటో ఉంది, దాని ప్రకారంగా ముందుకెళ్తాము. మీకు కావాల్సిన ప్రతి ఫుడ్, సీ ఫుడ్ మీరు ఎంట్రీకాయలు ఆర్డర్ చేసినా కూడా ఇస్తాము.
ఫుడ్ ఏ టైప్ ఉంటది అంటే ఆంధ్ర టైపు ఒక రకంగా ఫిష్ సీ ఫుడ్ ఉంటది, తెలంగాణ టైప్ ఒక రకంగా వండుతారు. మరి ఏ టైప్ ఉంటది ఈ హోటల్లో ఫుడ్, ఫిష్ ఫుడ్?
మనము తెలంగాణ ఫిష్ క్యాంటీన్ అని చెప్పి బాగా పెట్టాం కాబట్టి తెలంగాణ సంబరాల్లో తెలంగాణ వంటకాలు ఉంటాయి. ప్రతి తెలంగాణ వంటకము మన నోటికి రుచి తలగాలి, మన నోటికి కారం తలగాలి, రెండు టైపులు ఉంటుంది.
రెండు టైపులు ఉంటది.
దాని ప్రకారంగా వెళ్తున్నాము. మీరు కూడా రండి, తినండి, తిని చెప్పండి ఈ రోజు ఏ విధంగా ఉందో. ఫ్రెష్ అంటే మన అప్పట్లాగా ఈ రోజు మెలిగింది రేపు పెట్టే ఉండదు. ఇక ఈ రోజే, ఇక ఈ రోజు మెలిగింది రేపు పెట్టే సమస్యనే ఉండదు.
అంతే.
పాడవసం తప్ప పెట్టం మళ్ళీ తెల్లారికి.
మొత్తం వ్యవహారము అంటే కటింగ్ ఇక్కడనే, కుకింగ్ ఇక్కడనే. కాబట్టి మన ఉద్దేశం ఒకటే, మన ఫిష్ సంబంధించిన వ్యవహారాల్లో బోన్లెస్ ఫిష్ కూడా ఉంటుంది కాబట్టి చిన్నపిల్లలు తినొచ్చు అని చెప్పి చెప్తున్నారు, ప్రెగ్నెంట్ లేదు అని చెప్తున్నారు. అంటే ముసలి వాళ్ళు అంటే ఆహారకరమైన వాతావరణంతో పాటు చేపలు తింటే కొంచెం భయం ఉంటుంది, ముళ్ళు ఇరుకుతుంది, అది పోతే ఇబ్బంది అవుతుంది పిల్లలకని చెప్పి కాబట్టి బోన్లెస్ ఏర్పడేస్తారు.
అవును, గొంతులు ఇరుక్కుంటది.
దానివల్ల డైరెక్ట్ తినవచ్చు. ఇంకా డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఇది ఉంటుంది, ఏది మన టార్పిడో అని చెప్పి, టార్పిడో ఇలా ఏముండవు, డైరెక్ట్ తినవచ్చు. ఇక రొయ్య డిఫరెంట్ కైండ్ ఆఫ్ కేఎఫ్సీ లా కూడా సేమ్ కేఎఫ్సీ లా ఉంటుంది, తినే విధంగా బాగుంటుంది.
రొయ్య.
కాబట్టి మీరు మన మీడియా వారికి తినిపించండి. అదేవిధంగా మీ మన ఛానల్లో చెప్పండి, నాంపల్లి పబ్లిక్ గార్డెన్ మన సారీ గాంధీ భవన్ ఎదురుగా పిల్లర్ నెంబర్ 1300 చెప్తే జర మాకు బాగుంటుంది. ఇక్కడ హైదరాబాద్ నగరంలో క్యాంటీన్ నిర్మించాం కాబట్టి మాకు ప్రతిరోజు బాగా కోరుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను.
All the best Mettu Sai Kumar గారు. ఇంకా మీరు అనుకున్నట్టు ఇంకొక 5, 6, ఇంకో 10, 20, 100 మొత్తం తెలంగాణ మొత్తం గవర్నమెంట్ తరఫున ఫిష్ హోటల్స్ అన్ని ఉండాలి. ఎప్పుడు చికెన్, మటన్, బిర్యానీ, బిర్యానీ అంటే చికెన్ తిందాం లేకపోతే మటన్ తిందాం అంటారు. ఇకపైన బిర్యానీ అంటే ఫిష్ బిర్యానీ అని గుర్తు వచ్చేలా చేయండి. All the best.
Thank you, thank you, thank you.